మృగశిర నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30 దాకా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తే, మృగశిర నక్షత్రం 1, 2 పాదం వాళ్ళు వృషభ రాశిలోకి వస్తారు కాబట్టి ప్రధానంగా వాళ్ళ కోసం మనం మాట్లాడుకుందాము. మీకు 6 ప్లానెట్స్ అనేటువంటివి చాలా ఫేవరబుల్గా ఉన్నాయండి. చాలా మంచి రోజులు అని చెప్పచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. రవి బలం, బుధుడి యొక్క బలం చాలా వీక్గా ఉంది. ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి ఉద్యోగంలో ఒడిదుడుకులు చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ పని ఒత్తిడి అనేటువంటి చాలా ఎక్కువగా పెరుగుతుంది. పని పెరుగుతుంది, ఆహార నియమం పాటించకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి 5th హౌస్లో బుధగ్రహ సంచారం. వ్యాపారస్తులైతే కాస్త నష్టాలు చూసే అవకాశాలు, stock market, share market trading చేసేటువంటి వాళ్ళు మరింత జాగ్రత్తగా అడుగులు వేయాలని చెప్పొచ్చు. అయితే గురుబలం బాగుంది, శుక్రబలం బాగుంది. సినీ నాటక కళారంగాల్లో ఉన్నవాళ్ళు, నృత్య గీత వాద్యాది రంగాలు, లలిత కళల్లో ఉన్నటువంటి వాళ్ళు, AI, virtual reality, fashion designing కానీ, కాస్ట్యూమ్ డిజైనర్స్ కానీ, ఇలా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది లేదని చెప్పొచ్చు. 10th హౌస్లో రాహుగ్రహ సంచారం నడవడం వల్ల కెరీర్లో మంచి గ్రోత్ కనబడుతున్నప్పటికీ కూడా ఈ మాసం వరకు కాస్త స్లో డౌన్ లాగా స్లోగా మెల్లిగా వెళ్తుందన్నమాట. జాగ్రత్తగా ఎక్కడా కూడా నిర్లక్ష్యాన్ని వహించకుండా ముందుకు వెళ్ళండి. 6వ స్థానంలో కుజగ్రహ సంచారం అనేటువంటి రుణ బాధలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి మంచి శుభవార్త. ఖచ్చితంగా అప్పులు తీర్చేటువంటి మార్గంలో ముందుకు వెళ్తారు. ఇప్పుడు తీరిపోతాయని నేను చెప్పను, కానీ ఆ యొక్క మార్గంలో వెళ్ళడం వల్ల మరింత ఉత్సాహంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. 4వ స్థానంలో కేతుగ్రహ సంచారము, కెరియర్లో అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. జాబ్ ఉంటుందా లేదా అనేటువంటి ఒక ప్యానిక్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పొచ్చు. రవి బలం లేదండి. రవి బలం బాగుంది అంటే మీ జీవితంలో ఎక్స్ట్రాడినరీ రాజయోగం అనేటువంటిది కనబడుతుంది. పర్సనల్ చార్ట్లో అయినా రవి బలం ఉందో లేదో చెక్ చేసుకోండి. అయితే 3, 4 పాదం వాళ్ళకి మనం చూస్తే కనుక మీకు ఓన్లీ 3 గ్రహాలు మాత్రమే, చంద్రబలంతో కలిపి 4 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయని చెప్పొచ్చు. యథావిధిగా లలిత కళల్లో, సినీ నాటక కళారంగాల్లో, నృత్యగీత వాద్యాది రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి మార్పులు లేవు. మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. అయితే జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటి అంటే మీకు రాహుగ్రహం బాలేదు, కుజగ్రహం బాలేదు, శని బాలేదు, రవి బాలేదు. దీనివల్ల ఏం జరుగుతాయంటే అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా చూస్తారు. ఎలాంటి విషయాల్లో అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటి చూస్తారంటే కెరీర్ అండి, జాబ్ కానీ బిజినెస్ కానీ ఎనీథింగ్ మీరు ఏం చేసినా సరే అందులో కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. కుజగ్రహ సంచారం బాలేనటువంటి కారణం చేత ఈ కెరీర్లో కలహాలు, తగువులు ఎక్కువగా అవ్వడం, బాస్తో అంటే లీడర్తో కానీ ఈ యొక్క హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్తో కాస్త తగువులు ఎక్కువ అవ్వడం, ఆ రిలేషన్ ర్యాపో అనేటువంటిది చెడిపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. 9th హౌస్లో రాహు కాబట్టి మనీ బ్లాకేజెస్ అనేటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. దయచేసి ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు, ఇచ్చారంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. లగ్నంలో గురుగ్రహ సంచారం అవమాన పాలయ్యేటువంటివి, ఎలిగేషన్స్కి బారిన పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గ్రహస్థితి వీక్గా ఉంది కాబట్టి, ప్రతికూలంగా ఉంది కాబట్టి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఎక్కువగా ఆరాధన చేయాలి. లేకపోతే కొంచెం ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువగా చూస్తారని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది? సో 1, 2 పాదం వాళ్ళైతే ఆదిత్య హృదయం ఎక్కువగా పారాయణ చేయండి, గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారం నాడు, చాలా బాగుంటుంది. 3, 4 పాదం వాళ్ళైతే నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయండి శ్లోకాన్ని చదువుతూ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణాలు చేయండి. చాలా మంచి శుభ ఫలితాలు చూస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ చార్ట్ బాగుంటే ఇవేమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు.